ఒక తండ్రికి గల ఇద్దరు కుమారులలో చిన్నవాడు ఆస్తిలో తనకు రావాల్సిన వాటాను తీసుకొని ప్రేమగల తండ్రి నుంచి దూరంగా వెళ్ళిపోయాడు. తన ఇష్టానుసారముగా బహు పాపిష్టి జీవితమును జీవించడం ప్రారంభం చేశాడు. తాను కలిగి ఉన్న ఆస్తిని దుర్వ్యాపారం వలన పాడు చేసుకొని ఉన్నాడు. తండ్రికి ఇంటికి దూరంగా ఉండి పాపంలో మునిగి తేలుతూ జీవిస్తున్న ఈ జీవితం ఎంతో హాయిగా ఉందని భావించాడు. ఒక వ్యక్తి పాపంలో జీవించినంత కాలము, శరీరమును సుఖభోగాలతో నింపుకున్నంత కాలము, పాపిష్టి స్నేహితులతో తిరిగినంత కాలము ఆ జీవితం అతనికి చాలా హాయిగా అనిపించవచ్చు. కానీ ఈ విధముగా పాపంలో జీవించే వ్యక్తి ఒక సత్యాన్ని విస్మరిస్తున్నాడు. పాపిష్టి జీవితము బహు హాయిగా ఉందని అందులోనే జీవిస్తూ ఉంటే అది అంతటితో ముగిసిపోదు. తరువాత ఆ వ్యక్తి జీవితంలో రెండవ భాగం తప్పక ప్రారంభమవుతుంది. పాపంతో ముడిపెట్టుకుని జీవించే వ్యక్తి ఆ తర్వాత రెండవ భాగాన్ని తప్పక రుచి చూడవలసి వస్తుంది. పాపము ఆ వ్యక్తిని చేతగాని వానిగాను భ్రష్టునిగాను మార్చివేసి తన జీవితంతో ఆటలాడటం మొదలు పెడుతుంది. ఇదే రీతిగా ఆ చిన్నవాని జీవితంలో కూడా రెండవ భాగము చోటు చేసుకుంది. తండ్రి నుంచి ఇంటి నుంచి దూరంగా వెళ్ళి పాపంలో జీవిస్తూ చాలా హాయిగా ఉందని అనుకున్నాడు. కానీ ఆ తరువాత ఆ పాపమే తన జీవితంతో ఆటలాడడం మొదలుపెట్టింది. రెండవ భాగంలో సమస్తాన్ని కోల్పోయి కరువుతో అల్లాడుతూ తినడానికి తిండి లేని దిక్కుమాలిన స్థితికి చేరుకున్నాడు. నా తండ్రి ఇంటిలో పనివారే కడుపు నిండా భోజనం చేస్తున్నారు, కానీ ఏమిటి ఈ నా బ్రతుకు? తండ్రిని, తండ్రి ప్రేమను, అనురాగాన్ని కాదనుకొని పాపాన్ని నమ్ముకొని పాపానికి అమ్ముకుంటే అది నాకు దిక్కుమాలిన జీవితాన్ని ఇచ్చింది. ఇటువంటి జీవితము నాకు వద్దని గ్రహించినప్పుడు, బుద్ధి వచ్చినప్పుడు ఆ చిన్నవాడు తన తండ్రి యొద్దకు తిరిగి రాగా ఆ తండ్రి పాడైపోయిన తన కుమారుని క్షమించి తిరిగి చేర్చుకున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మీ జీవితాలను ఒక్కసారి పరిశీలన చేసుకొని ఒకవేళ ఆ చిన్నవాని వల్లే దారి తప్పి దేవునికి దూరంగా పాపంలో జీవిస్తున్నట్లయితే మీరు రెండవ భాగానికి చేరక మునుపే, ఆ పాపము మీ జీవితముతో ఆటలాడక మునుపే దేవుని చింతకు చేరి ఆయన క్షమాపణను వేడుకొని మీ జీవితాన్ని సరిదిద్దుకోవాలని మనవి చేస్తున్నాను. ఒకవేళ మీరు ఇప్పటికే పాపంలో జీవించి సమస్తాన్ని కోల్పోయి రెండవ భాగానికి చేరుకున్నట్లయితే గత కాలంలో మీరు జరిగించిన పాపిష్టి క్రియలు మీ జీవితంతో ఆటలాడుతున్నట్లయితే అందులోనే మీ జీవితాన్ని కొనసి కొనసాగించవలసిన అవసరం లేదు.
మిమ్మల్ని ప్రేమించే క్షమించే దేవుడున్నాడు. మీ పాపములన్నిటినీ తన మీద వేసుకుని తన రక్తం అంతటిని ధారపోసి ప్రాణాన్ని అర్పించిన దేవుడున్నాడు. మీరు ఉన్న పాటున ఆయన దగ్గరకు వచ్చి మీ పాపములను ఒప్పుకొని ఆయన క్షమాపణను వేడుకుంటే ఆయన మీ మీద కనికరపడి మీ పాపములన్నిటినీ తన రక్తంతో కడిగి మిమ్మలను పరిశుద్ధముగాను నీతిమంతులనుగాను తీర్చడానికి సమర్థుడు. దుర్దినములు రాకమునుపే ఇప్పుడు వీటి యందు నాకు సంతోషం లేదని నీవు చెప్పు సంవత్సరములు రాకముందే, తేజస్సునకును సూర్యచంద్ర నక్షత్రములకును చీకటి కమ్మకముందే, వాన వెలిసిన తరువాత మేఘములు మరల రాకముందే, నీ బాల్య దినములందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము. ప్రసంగి గ్రంథము పన్నెండో అధ్యాయం పన్నెండో వచనం. Thank you. God bless you.